T V four Nava Telangana news కి స్వాగతం. నేను సంధ్య. ముందుగా హెడ్లైన్స్. అల్మాస్గూడలో గడప గడపకు ప్రచారం చేసిన బీజేపీ అభ్యర్థి అందెల శ్రీరాములు యాదవ్. పహాడీ షరీఫ్లో ఎంఐఎంతో కలిసి ప్రచారం చేసిన తీగల కృష్ణారెడ్డి. కూకట్పల్లిలో మహాకూటమి అభ్యర్థి సుహాసినికి మద్దతుగా ప్రచారం చేసిన సిపిఐ నారాయణ. అల్మాస్గూడలో బీజేపీ అభ్యర్థి అందెల శ్రీరాములు యాదవ్ గడప గడపకు ప్రచారం నిర్వహించారు. తనను గెలిపించాల్సిందిగా శ్రీరాములు ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమం బీజేపీ నేత సూర్ణ కర్ణారెడ్డి, ఐలయ్య యాదవ్, వెంకటరెడ్డి, మల్లేష్ ఆధ్వర్యంలో జరిగింది.
కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వారం రోజుల్లోనే ఈ యొక్క రాజీవ్ గృహ యొక్క రుణాలు, రాజీవ్ గృహ యొక్క మీ యొక్క ఇళ్ళ రుణాలు ఏవైతున్నాయో గత పన్నెండు సంవత్సరాలుగా కూడా అలాగే ఉన్నాయి. మీ యొక్క రుణాలు ఎందుకు మాఫీ చేయలేదు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
అందెల శ్రీరాములు యాదవ్ గారు ప్రతి కాలనీకి తిరిగి వారి యొక్క కాలనీ సమస్యలపై కాలనీ సమస్యల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఒకసారి మనకు ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చి గెలిపించుకున్నట్టయితే కేవలం నెల నెల రోజుల్లోనే గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు, డ్రైనేజ్, ట్రంక్ లైన్ విషయాన్ని, అదేవిధంగా రాజీవ్ గృహకల్ప యొక్క రుణాలను మాఫీ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా శ్రీరాములు యాదవ్ గారు గ్రామంలోని ప్రతి కాలనీకి వారి యొక్క హామీ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా చాలా సంతోషంగా శ్రీరాములు యాదవ్ గారి గెలుపు కోసం మేమందరం కూడా పార్టీలకు అతీతంగా మేము కృషి చేసి శ్రీరాములు యాదవ్ గారిని గెలిపించుకొని మా యొక్క సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పి వాళ్ళు కాలనీ అసోసియేషన్ వారు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వారు వాళ్ళు హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇంటింటికి గడప గడప తిరుగుతూ ముప్పై కా దాదాపు ఒక ముప్పై కాలనీ వరకు తిరిగిన ఇప్పటి వరకు ఈ కాలనీలో చూస్తుంటే అవస్థ అవస్థలు ఉంది. ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఏం చేసారు ఇక్కడ? ఒకసారి ఎమ్మెల్యే తీగల కృష్ణానుడు, మున్సిపల్ చైర్మన్, వీళ్ళందరూ కూడా పట్టించుకోలేదు. ఈ రాజగోపాలంలో లోన్లు ఉన్నాయండి. మేము వచ్చిన ఎంబడి ఈ లోన్లన్నీ మాఫీ చేపిస్తాం. అసలు ఈ కాలనీకి డ్రైనేజ్ సరిగా లేదు, అవుట్లైన్ సరిగా లేదు, నీటి సమస్య ఉంది. టౌన్లో మా మీటింగ్ అయింది. మా రాజనాథ్ సింగ్ గారు వచ్చారు. మా రాజనాథ్ సింగ్ గారు చెప్పారు, మిత్రమా నువ్వు గెలుస్తున్నావు, మరొక్కసారి వచ్చి నీ గెలుపుగా అయిపోయిన తర్వాత నీ దగ్గరకు వచ్చి నీ పూల మాలలేస్తాని నా భుజం తట్టి చెప్పాడు. జనాలను చూస్తే కాంగ్రెస్లకు టీఆర్ఎస్లకు ముష్యంటలు పడుతున్నాయి. పదకొండో తారీఖు మీరు ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం. తీగల కృష్ణారెడ్డి ఉంటాడు, సార్ చెప్పేది పక్కనే ఊరు అంటాడు, పక్కన ఉండేది కదా, ఆయన ఉండేది తిరుమలేసు.
ఆమె ఉండే శ్రీనగరు, ఈ శ్రీరాముడు ఉండే ఈ నాదర్ కిలోమీటర్ దూరంలో ఉంటా. ఈ కిలోమీటర్ దూరం మీ సమస్యలు ఏదొచ్చినా నా దగ్గర రావచ్చు. ఈ లోకల్ సమస్యలు మనమే కూర్చొని తీర్చిదిద్దుకున్నామని చెప్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మహేశ్వరం నియోజకవర్గంలో టీఆర్ఎస్ అభ్యర్థి తీగల కృష్ణారెడ్డి విజయం తథ్యమని టీఆర్ఎస్ నేత కుంచా నాగేందర్ గౌడ్ అన్నారు. అల్మాస్గూడలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత నాలుగు సంవత్సరాలలో కృష్ణారెడ్డి ఎంతో అభివృద్ధి చేశారని నాగేందర్ గౌడ్ తెలియజేశారు.
నేను అల్మాస్గూడ నివాసిని కొంచెం నాగేందర్ గౌడ్ను. నేను తీగల కృష్ణారెడ్డి మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే కొరకు నేను ఇంచుమించు ఇరవై సంవత్సరంల నుంచి ఆయనతో ఆ సంబంధం ఉండి ఆయన వెంబడే ఉంటూ వస్తున్నాను. బడంగపేట నగర పంచాయతీలో మేము అల్మాస్గూడలో మూడు వార్డులు ఉన్నాయి. ఆ వార్డులో ఆయన కొరకు విపరీతంగా ప్రచారం చేస్తూ ఇంతకు ముందు కూడా మెజార్టీతో ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు కూడా అంతకంటే డబల్ మెజార్టీతో ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎనిమిది రోజుల టైం ఉంది. మ్యాక్సిమంగా అతన్ని గెలిపించుకోవడానికి కొరకు మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. డోర్ డోర్కి వెళ్తున్నాము. చాలా ఈ ఇంట్రెస్ట్గా మేము పనిచేస్తూ ఆయన గెలుపు కొరకు మేము సహకరిస్తున్నాము.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని పలు డివిజన్లలో మహాకూటమి అభ్యర్థి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పర్యటించారు. తనను గెలిపించాల్సిందిగా ఓటర్లను కోరారు. రోషన్ దౌలాలో సుధీర్ రెడ్డికి స్థానికులు మద్దతు తెలియజేశారు. మల్కాజ్గిరిలో టీజేఎస్ అభ్యర్థి దిలీప్ కుమార్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమిలో పార్టీలైన కాంగ్రెస్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అంతమొందించే రోజులు దగ్గర పడ్డాయని వారు తెలియజేశారు.
ఆయన రికార్డు ఖర్చు పెట్టి నాకు టికెట్ జరుగుతున్నది. మీ అందరి సపోర్ట్.
మహాకూటమి ద్వారా ఒక అభ్యర్థిగా నుండి మీ ద్వారా ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నా. అగ్గిపెట్టె నా గుర్తు, ఈవీఎం మిషన్లో నా నెంబర్ ఫైవ్, దీని మీద ఓటు వేయండి. మీ ఓటు ద్వారా ప్రజలకు మొత్తం రాబోయే రోజుల్లో ఎంటైర్ ప్రజాకూటమి చెందిన అభ్యర్థులు గెలుపొందబోతున్నారు. కాబట్టి మేమంతా కలిసి తెలంగాణను ఒక బంగారు తెలంగాణగా, ఒక సామాజిక తెలంగాణగా రూపొందించడానికి అహర్నిశలు కృషి చేస్తాం. ఎందుకంటే ఇప్పుడున్న తెలంగాణ ఉద్యమ తెలంగాణ కాదు, ఇది దొరల తెలంగాణ, నియంత తెలంగాణ, ఇది దు దుష్ట చతుష్టయం పాలిస్తున్న తెలంగాణ. వీళ్ళ పీడ విరగడ కావాలంటే ఖచ్చితంగా ప్రజాకూటమి అభ్యర్థులు అంతటా గెలవాలి. దానికోసం మీ సహకారం అవసరం, మీ తోడ్పాటు అవసరం. అదేవిధంగా ఇది హయ్యెస్ట్ లిట్ లిటరసీ ఉన్నటువంటి మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది. మీరు కనుక నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే ఇక్కడ సాధ్యమైనంత వరకు ప్రభుత్వ ఉద్యోగాలకు అవసరమైన స్కిల్ యువకులకు ఇప్పిస్తాం ఉచితంగా. అదేవిధంగా ప్రైవేట్ సెక్టార్ రంగంలో ఉన్న బహుళజాతి సంస్థలను తీసుకొచ్చి నెంబర్ ఆఫ్ జాబ్ మేళాస్ కండక్ట్ చేసి, స్కిల్ మేళాస్ కండక్ట్ చేసి, అదేవిధంగా లోన్ మేళాస్ కండక్ట్ చేసి అందరికీ కూడా ఉపాధి, వృత్తి, శిక్షణ అవకాశాలు కల్పిస్తానని మీ ద్వారా హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి రైల్వే ప్రాబ్లమ్స్ కానీ, over bridge, under bridge problems కానీ, స్థానికంగా ఉన్న చెరువుల యొక్క కబ్జాలు కానీ, లేదా దుర్గంధం పాలవుతున్నటువంటి మినీ ట్యాంక్ బండ్ కానీ, వీటి ప్రక్షాళన కానీ, లేదా గుర్రపు డెక్క తీసేయడం కానీ, ఇండస్ట్రీస్ ద్వారా వస్తున్న పొల్యూషన్ కానీ, వీటన్నిటికి కూడా అదేవిధంగా డ్రైనేజ్ అండ్ డ్రింకింగ్ వాటర్ సమస్యలు కానీ, వీటన్నిటిని అధిగమించడానికి అవసరమైనటువంటి చర్యలను కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటా. ఎందుకంటే గతంలో అధికారిగా పనిచేశాను కాబట్టి, అదేవిధంగా ఒక శాసన మండలి సభ్యుడిగా రెండు పర్యాలు ఉన్నాను కాబట్టి ఈ అనుభవం అంతా కూడా మల్కాజీ ప్రజల సమస్యలు తీర్చడానికి నేను పూర్తి స్థాయి సమయం కేటాయించి ఇక్కడ ఉంటానని స్థానికంగా ఉన్న నేతలు నందికంటి శ్రీధర్ కానీ, మండల రాధా కానీ వాళ్ళ కో కోఆపరేషన్, ఇతర నేతల కోఆపరేషన్, వాళ్ళ సహకారంతో ఈ సమస్యలన్నీ అధిగమిస్తానని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటాము.
కొత్తపేటలోని విఎం హోమ్ మూసివేయడంతో వాకర్స్ ఆందోళనకు దిగారు. కొత్తపేట చౌరస్తాలో తమ నిరసన వ్యక్తం చేశారు. వీరికి ప్రజా సంఘాల నేతలు మద్దతు తెలియజేశారు.
శ్రీకాంత్ అండి. మేము ఇక్కడ ఒక రెండు వేల మంది స్టూడెంట్స్ ఇక్కడ విఎం హోమ్లోనే ఇక్కడ ఇండోర్ స్టేడియంలో రెండు గ్రౌండ్స్ ఉన్నాయి మాకు దిల్సుఖ్నగర్ కింద. ఈ రెండు గ్రౌండ్లలో ప్రాక్టీస్ చేసుకోవడం జరుగుతుంది ఎస్ఐ అండ్ పీసీ ఈవెంట్స్ కోసం. డిసెంబర్ సెవెంటీన్త్ నుంచి మాకు ఈవెంట్స్ ఉన్నాయి. సో మాకు ఇంకా గ్రౌండ్ లేదు. లోపలికి వెళ్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. ఫిఫ్టీన్ డేస్లో మాకు ఈవెంట్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు గ్రౌండ్ ప్రాక్టీస్ లేదు. త్రీ డేస్ నుంచి మాకు ఏ గ్రౌండ్కి ఎలో జరగట్లేదు. సో దానికోసం ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామని చెప్పి సీఏ గారు చెప్పడం జరిగింది, రంగస్వామి గారు. దాని దాని ప్రకారం మాకు తప్పకుండా న్యాయం చేసి మమ్మల్ని గ్రౌండ్లోకి ఎలో చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
నుంచో వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ మేము ప్రిపేర్ అవుతున్నాము. ఇక్కడ మా అమ్మ మా నాన్న కష్టపడి ఈరోజు మమ్మల్ని చదివిస్తున్నారు. కూలీ నాలి చేసి చదివిస్తున్నారు. మేము ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేద్దామంటే ఈరోజు మమ్మల్ని ఈరోజు నిరుద్యోగుల్ని ఈ విధంగా మమ్మల్ని నిరీక్షిస్తున్నారు. వీటినన్నింటినీ ఖండించి విద్యార్థులందరినీ మా మా విద్యార్థులందరినీ మా యొక్క భవిష్యత్తు ఆలోచించి మమ్మల్ని బిఎం హోమ్లో మరియు స్టేడియంలో ఎలో చేసి మమ్మల్ని ప్రాక్టీస్ చేయవలసిందిగా కోరుచున్నాను.
అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రిపేర్ అవుతున్నా ఎస్ఐకి అనేసి. అయితే ఇక్కడ ఈవెంట్స్ మాకు ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఈవెంట్స్ ఉన్నాయి డిసెంబర్ సెవెంటీన్ నుంచి. అయితే మేము విక్టోరియా హోమ్కి వచ్చేసి డైలీ ప్రాక్టీస్ చేస్తుండే. ఆ త్రీ డేస్ నుంచి మాకు అది రాని రానియడం లేదు. ఇంకేంటంటే ముప్పై ఒక్క జిల్లాల నుంచి స్టూడెంట్ వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో దిల్సుఖ్నగర్లో వేలు వేలు ఫీజు కట్టేసి హాస్టల్లో ఉండేసి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. అందుకనేసి మాకు కావాల్సింది ఒక్కటే గ్రౌండ్. రిక్వెస్ట్ చేస్తున్నాము, మా గ్రౌండ్ మాకు కావాలి.
మా గ్రౌండ్ మాకు కావాలి. అడగండి రాదు.
అందరం రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము. Thank you.
మహిళలతో అసభ్యంగా ప్రవర్తించిన ఓ యువకుని వనస్థలిపురం పోలీసులు అరెస్ట్ చేశారు. పాత బస్తీకి చెందిన షేక్ ఖదీర్ ఒంటరిగా వెళ్తున్న మహిళలతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతగాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఏం చేయాలి? ఓకే. ఉదయం పదిన్నర గంటలకి ఒక అమ్మాయి ఒక అమ్మాయి దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది, విక్టిమ్ గర్ల్. ఆమె అంటే రోడ్లో వెళ్తుంటే ఒక గై ఒక అతను ఆమె ఇట్లా చెస్ట్ పైన కొట్టినట్లు అపియరెన్స్ అనిపించే వరకు చూసింది. చూసే వరకు ఒక వెహికల్ మీద పోతున్నాడు అతను. ఆ విషయం వచ్చేసి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. దానిపైన కేసు రిజిస్టర్ చేసుకున్నాము. రాను పోను ఎక్కడైతే జరుగుతుందో ఆ ఈవెంట్ జరుగుతున్నాయో తర్వాత అక్కడ అటువైపు అంతా కూడా మేము అబ్జర్వేషన్లు పెట్టడం జరిగింది ఒక టీంను. అయితే ఈరోజు తొమ్మిది గంటలకి సస్పీషియస్ సర్కమ్స్టెన్స్లో ఒక అతన్ని పట్టుకున్నాము. ఆమె చెప్పిన ఆనవాళ్ళ ప్రకారంగా తర్వాత ఆ బైక్ను దాన్ని సస్పెక్ట్ చేసి ఒక అతన్ని అపహరణ చేశాం. చేసి వాడిని ఇంట్రాగేషన్ చేస్తే వాడు కన్ఫెస్ చేశాడు కన్ఫెస్ చేశాడు. వాడు ఎందుకు వస్తున్నాడు, ఎందుకు తిరుగుతున్నాడు, ఏంటి అనేది మనం ఎట్లయితే గుర్తుతుంది అదేవిధంగా వాడిని గుర్తించడం జరిగింది. అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేశాం. ఇంట్రాగేషన్ చేస్తే ఈ అఫెన్స్ వాడు కన్ఫెస్ చేశాడు. ఇతను ఒక అక్కడ ఆటో నగర్లో మెకానిక్గా పనిచేస్తాడు. ఓల్డ్ ఓల్డ్ సిటీలో ఉంటాడనమాట. తర్వాత ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అవి వాళ్ళను ఒంటరిగా వెళ్ళే వాళ్ళను అబ్జర్వేషన్ చేస్తుంటాడు. మేము అదే అనుకున్నాం, వీడు ఇక్కడ చైన్ స్నాచింగ్ చేయడానికి అటెంప్ట్ ఏమైనా చేశాడా అనే ఉద్దేశంతో మేము ఆలోచించాం. కానీ కాదు, వాని బిహేవియర్ అట్లా లేదు. వెంకటయ్య ఇన్స్పెక్టరు మరియు విజయ్ ఎస్ఐ కూడా ఈ టీం వర్క్ బాగా వర్కౌట్ చేసి దీన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
పహాడీ షరీఫ్లో టీఆర్ఎస్ మరియు ఎంఐఎం మిత్ర పక్షాల ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా టీఆర్ఎస్ అభ్యర్థి తీగల కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ ఎంఐఎం నాయకులతో పాటు సరూర్ నగర్ వైస్ ఎంపీపీ ఉమర్ బామ్ పాల్గొన్నారు.
दो नंबर पे बटन बताओ, लाइट आता छोड़ दो। एम्बेसडर का निशान, कार का निशान एम्बेसडर है। दो नंबर है अपना, दो।
काम को तुम्हारे हर रोज हो दिन।
अस्सलाम वालेकुम। अल्लाह के उस्मान बिन गालिब साहब यहाँ के मुकामी सैंक्शन किया गया है। टैंक्स का भी तामीर चल रहा है।
यहाँ यहाँ रहने वाला हूं मैं, आपका पड़ोसी हूं मैं। चार साल से हमको देख रहे, तेलंगाना राष्ट्र आने के बाद एक दंगा फसादी नहीं है अपने पास, एक चोरी भी नहीं है अपने पास, लैंड ऑर्डर पकड़बंदी है। अपना मुख्यमंत्री के सी आर मुसलमानों का हमदर्दी है। वो लोग कुछ हुआ बोले कि मुसलमानों का और कुछ हुआ, मेरा जो है उनका पाँव को कुछ कांटा ये हुआ, मेरा पान का कांटे निकालते बोल के बोले, कोई मुख्यमंत्री अभी तक नहीं बोले। मैं यकीन दिलाना चाहता हूं आपको, मैं हैदराबाद शहर के मेयर बनते वक्त भी ओल्ड सिटी को तरक्की करे। जब भी हमारा असद भाई, अकबर भाई मेरे को तायद करे, काउंसिल में बोले कि ऐसा मेयर रहना, अभी भी बोल रहे कि आप यहाँ आना एम एल ए, वो लोग मेरे दुआ दे रहे, आपको भी दुआ देना चाहिए। क्यों बोले तो मैं आपका आदमी हूँ, यहाँ रहने वाला हूँ, मैं काम करने वाला हूँ, मैं कुछ कमाने के वास्ते पॉलिटिक्स में नहीं है। पैंतीस साल से जो है मैं हैदराबाद मेयर, हुडा चेयरमैन, साढ़े चार साल आपके साथ एम एल ए ये बन के जो है हम काम कर रहे हैं। अभी देखिए मंदमल्लम्मा रोड थे, अभी हमारा भाई साहब बोले कि मंदमल्लम्मा रोड आना जाना बहुत मुश्किल था। जब भी मैं एम एल ए बनते ही हमारा सतीश रेड्डी से बात करके वहां से रोड बनाए, वहां से यहाँ तक जो है अपने को वेंकटापुर मल्लापुर से एयरपोर्ट जाना मुश्किल होता बोले तो जब हरीश राव से और मुख्यमंत्री से बात करके वो रोड बनाए, जलपल्ली का रोड बनाए। और शाही नगर से जाना वेंकटापुर जाना मुश्किल था, नब्बे लाख रुपए से पहली बार जो है अपन डलाए है। मसला पूरा मसला हम हल करे बोलकर नहीं बोल सकते। चौबीस घंटे करंट दिए, छह छह रुपए छह किलो का चावल दे रहे और मेवा दे रहे और दो सौ रुपए देने वाले अब हजार रुपए दे रहे। कल सरकार आने के बाद फिर भी अपना मुख्यमंत्री बोले कि सरकार आने के बाद दो हजार रुपए कर रहे। तेलंगाना में फिर एक होता अपना मुख्यमंत्री केसीआर आ रहे या महेश्वर से अपन जीतना जरूरी है अपने क्या या जीतो से ही काम होता। कांग्रेस पार्टी सबिता इंदिरा कभी भी जी हो अपना वोटा लिए मगर अपन कुछ काम नहीं कर सके। मैं अपना माइनॉरिटी वोटा लिए, दो देखा मैं माइनॉरिटी वोटा लिए मगर काम नहीं कर सके। कभी भी जो आके जो कुछ काम नहीं करे। फिर आ रही या रहने वाले नहीं है उन्होंने या वतन नहीं है उनको। मैं यहाँ का वतन वाला हूँ, मैं सर्विस करना वाला हूँ यहाँ। उसलिए मैं गुजारिश करता हूँ, मैं आपको भाई हूँ, आपके साथ रहता हूँ, आपको हमदर्द हूँ, मैं काम करके बताता हूँ। मेरे को एक वक्त मौका दो।
మహేశ్వరం నియోజకవర్గం టీఆర్ఎస్ అభ్యర్థి తీగల కృష్ణారెడ్డిపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని అడ్వకేట్ అప్పారావు తెలియజేశారు. కేవలం I P C one ninety eight under section three read with of child labour case మాత్రమే ఉన్నట్లు అడ్వకేట్ అప్పారావు తెలియజేశారు. దీనిపై ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మహేశ్వరం నియోజకవర్గం టీఆర్ఎస్ అభ్యర్థి తీగల కృష్ణారెడ్డిపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని అడ్వకేట్ అప్పారావు తెలియజేశారు. కేవలం I P C one ninety eight under section three read with of child labour case మాత్రమే ఉన్నట్లు అడ్వకేట్ అప్పారావు తెలియజేశారు. దీనిపై ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
సుప్రీంకోర్టు ఒక ఆదేశాల ప్రకారం కృష్ణారెడ్డి గారు మీర్పేట్ వాస్తవ్యులైనటువంటి మహేశ్వరం మండలం నుంచి కాంటెస్ట్ చేస్తున్నారు. వారిపై ఎటువంటి క్రిమినల్ కేసెస్ లేవు, పెండింగ్ కేసెస్ లేవు, except under section one eighty eight I P C read with section three of the labour child labour act ప్రకారంగా beating drums by the children ఆ కేసు తప్ప ఎటువంటి కేసెస్ వారిపై నమోదు కాలేదు.
మల్కాజిగిరిలో బీజేపీ నాయకులు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. అమిత్ షా పర్యటన సందర్భంగా మల్కాజిగిరిలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అభ్యర్థి రామచంద్రరావు పాల్గొన్నారు.
జతకి విశేషమైన వ్యక్తి రామచంద్రరావు గారు. అందరికీ పలకరించేవాడు, చేతికి దొరికేవాడు, పనిచేసేవాడు. పైన ఎలక్షన్లో చాలా దగ్గర దగ్గరికి వచ్చి పాపం సోల్ని సోల్పోయినాడు. ఈసారి గెలిపేయాలని చెప్పి సింపతి ఫ్యాక్టరీ వేరే ఆయన తరపుగా పనిచేస్తూ ఉంది. అందరూ ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్స్, యూత్స్, మహిళలు, అన్ని వర్గాలు అందరూ చేరి సెలి రామచంద్రరావు గారిని గెలిపిలా అని ఒక విశేషమైన ప్రేమతో వాళ్ళంతకు వాళ్ళే స్వయం ప్రేరితులయ్యి వాళ్ళే క్యాన్వాస్ స్టార్ట్ చేసి పని నడుస్తూ ఉంది. మాకు విషయం మాకు విశేషమైన నమ్మకం ఉంది. రేపు అమిత్ షా గారు వచ్చి పోయినాక, నరేంద్ర మోదీ మూడో తారీఖు అయినాక ఇంకా చాలా జోరుగా ఇక్కడ మల్కాజ్గిరిలో టెంపో క్రియేట్ అవుతుంది. క్రియేట్ అయ్యి నాకు రామచంద్రరావు గారు ఈసారి చాలా బహుమతితో ఇక్కడ గెలుస్తారని విశ్వాసం అనుకుంది.
నాడు రెండో డిసెంబర్ నాడు మల్కాజ్గిరి అసెంబ్లీకు అమిత్ షా గారు రోడ్ షో నిర్వహించబోతున్నారు. సాయినాథ్పురం నుంచి వినాయక్ నగర్ చౌరస్తా వరకు ఈ రోడ్ షో జరుగుతుంది. ఈ రోడ్ షోలో దాదాపు ముప్పై రెండు వేల మంది కార్యకర్తలు వివిధ మోర్చాల నుంచి మహిళా మోర్చా, యువ మోర్చా, దళిత్ మోర్చా, గిరిజన మోర్చా, ఓబీసీ మోర్చా తరపు నుంచి, అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవన్నీ కూడా పాల్గొని పెద్ద ఎత్తున అమిత్ షా గారికి భవ్యమైన స్వాగతం తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. నేను మల్కాజ్గిరి ప్రజల్ని కూడా కోరుతా ఉన్నాను, వారు కూడా ఈ యొక్క రోడ్ షోలో పాల్గొని ఒక భవ్యమైనటువంటి స్వాగతం పలకాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి, నా తరపు నుంచి కోరుతా ఉన్నాను. మూడో తారీఖు మన మోదీ గారి యొక్క బహిరంగ సభ కూడా లాల్ బహదూర్ స్టేడియం జరుగుతుంది. మరి దానికి కూడా పెద్ద ఎత్తున మల్కాజ్గిరి నుంచి ప్రజలు రావాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
కూకట్పల్లిలో సుహాసినికి విజయం ఖాయమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి నారాయణ అన్నారు. మహాకూటమి అభ్యర్థి సుహాసినికి మద్దతుగా ఆయన ప్రచారం నిర్వహించారు. సుహాసినిని గెలిపించాల్సిందిగా ఓటర్లను నారాయణ కోరారు.
ఏ ముఖ్యమంత్రి వచ్చినా నా కాళ్ళ కాడ ఉండాల్సిందే, తల ఉంచుకోవాల్సిందే అని చెప్పేసి అంటున్నాడు. సిగ్గుంటే ఈ పని రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి కేసీఆర్. ఇంకొక బీజేపీని ముందు సంఖ్యలో పెట్టుకున్నాడు. ఇది పచ్చి అవకాశవాద వైఖరి. ఇది స్పష్టంగా చెప్పాలి మీ వైఖరి ఏంటని చెప్పేసి. బీజేపీ వాళ్ళని వైఖరి ఏంటి? ఈరోజు బీజేపీ వాళ్ళు విమర్శించుకుంటున్నారు. ఇదంతా కూడా నాటకీయంతో కూడుకున్నటువంటి విమర్శ తప్ప నిజం కాదు. ఈ ఐదేళ్ల పాటు కేంద్రంలో మోడీ సకల దుష్ట పన్నాగాలు చేశాడు, హిందుత్వాన్ని రెచ్చగొట్టాడు, తర్వాత హరిజన్ రెడ్డి దాడులు చేశాడు, మొత్తం దాన్ని రెచ్చగొడతా ఉన్నాడు, అవినీతి పెరిగి.
తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీఆర్ నుంచి అపర చాణక్యుడైన చంద్రబాబు వరకు కూడా ప్రతి ఒక్కరూ తెలుగు ప్రజలను, తెలంగాణ ప్రజలను, తెలంగాణ ఆడబిడ్డలను, తెలుగు ఆడబిడ్డలందరినీ కూడా ఎంతో గౌరవిస్తారు. మరి ఒక ఆడకూతుర్ని ఈరోజు టిక్కెట్ ఇచ్చి సేవ చేస్తా అని సుహాసిని గారు బయటికి వస్తే ప్రోత్సహించినందుకు మీకు ఎంతసేపు కేసీఆర్ కుటుంబానికి ఆయనకు ఆయన కొడుకు విడగొట్టడం తప్ప కలిసి ఉంచడం, అభివృద్ధి చేయడం ఏమాత్రం అనుభవం లేదు, అవగాహన లేదు. కండువా ఏదైనా మా అందరి అజెండా ఒక్కటే కాబట్టి సుహాసిని గారిని భారీ మెజార్టీతోటి మేమందరం గెలిపించుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
ఇబ్రహీంపట్నంలో బీఎస్పీ అభ్యర్థి మల్రెడ్డి రంగారెడ్డి ప్రచారం ముమ్మరం చేశారు. నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. తనను గెలిపించాల్సిందిగా ఓటర్లు మల్రెడ్డి రంగారెడ్డి వేడుకున్నారు.
పేద ప్రజల కోసం ఆ రోజు ఒక పెద్ద హైదరాబాద్ నుంచి తరలి వచ్చినటువంటి అనేక మంది నాయకుల సమక్షంలో మనకు ప్రకటన చేయడం జరిగింది. ఒక్క రైతు యొక్క ఒక్క రూపాయి కూడా వేరే వ్యక్తి తినకుండా మన కుటుంబాలకు మనకు అందజేస్తా అని చెప్పినటువంటి వ్యక్తి రంగన్న. కోదండరామ్ గారి ఆదేశం ప్రకారం మేము గెలిచే అభ్యర్థి, గెలిచిన అభ్యర్థి రంగారెడ్డి అన్నకు మద్దతు ఇస్తా ఉన్నా. ఇక్కడ ఉద్యమకారులకు గుర్తింపించి ఉద్యమకారులను గౌరవిస్తున్నట్టు మల్రెడ్డి రంగారెడ్డి అన్నకు మద్దతు ఇవ్వమని చెప్పి మాకు లిఖితపూర్వకంగా ఈ రోజు పైనుంచి ఆదేశం అందింది. అందుకే తెలంగాణ పోరాటాల వీరుడు సూర్యుడు అయినటువంటి కోదండరామ్ సార్ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల కోసం అమరవీరుల రక్తానికి ఏదైతే అమరవీరుల రక్తం ఈ నేల మీద పారిందో దానికి న్యాయం జరగాలంటే ఇబ్రాహీంపట్నంలో మల్రెడ్డి రంగారెడ్డి అన్న గెలవాల్సిన అవసరం, చారిత్రాత్మక అవసరం ఉంది. అందుకే అందరం కూడా ఏనుగు గుర్తుకు ఓటేసి మన రంగారెడ్డి అన్నను గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ఏనుగు గుర్తుకే.
మీకు ఉచితంగా ఆరు సిలిండర్లు రావాలనంటే మా మహిళా తల్లులకు పది లక్షల రివాల్వింగ్ ఫండ్ లక్ష రూపాయలు ఉచితంగా మీ గ్రూప్ కు రావాలంటే రంగన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మల్లారా, అక్కల్లారా, ఎట్టి పరిస్థితుల్లో కిషన్ రెడ్డిని తరిమి కొట్టవలసిన సమయం ఆసన్నమైంది. అందరం కూడా ఏనుగు గుర్తు మీద ఓటు వేసి మన రంగన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన గ్రామాలన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం.
ఈ ప్రాంతానికి ఒక అవినీతి పరుడైన, అభివృద్ధి నిరోధకుడైన, అవకాశవాద రాజకీయాలు చేసే ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉండడం వల్ల మన ప్రాంతం అభివృద్ధి జరగలేదు అనేటువంటి మాట ముందుగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. గతంలో ఇక్కడ ఉండేటువంటి దళితుల భూములను, ఇక్కడ ఉండేటువంటి బడుగు బలహీన వర్గాల భూములను అప్పనంగా అమ్ముకున్నటువంటి దుర్మార్గుడు ఈ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అని చెప్పి మీకు తెలియపరుస్తున్నా. అందుకే ఈరోజు సమయం ఆసన్నమైంది. మన చేతిలో ఉండేది ఓటు అనేటువంటి ఆయుధం. ఆ ఆయుధాన్ని మనం అవసరానికి ఇప్పుడు మీరందరూ కూడా వాడుకోవాలా. ఈ గ్రామానికి ఎప్పుడైనా ఓటు అని అడిగే ఈ కిషన్ రెడ్డి అనే నరరూప రాక్షసుడు వస్తే వెంటనే తరిమి తరిమి గ్రామాల పొలిమర నుంచి పారగొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అల్మాస్గూడలో గడప గడపకు ప్రచారం చేసిన బీజేపీ అభ్యర్థి అందెల శ్రీరాములు యాదవ్. పహాడి షరీఫ్లో ఎంఐఎంతో కలిసి ప్రచారం చేసిన తీగ కృష్ణారెడ్డి. కూకట్పల్లిలో మహాకూటమి అభ్యర్థి సుహాసినికి మద్దతుగా ప్రచారం చేసిన C P I Narayana. T four Nava Telangana news ఇంతటితో సమాప్తం. Keep watching T four Nava Telangana.